హలో అమ్మ.
సో అయోధ్యలో రామ మందిర్ ఓపెన్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది మేడం, చాలా సంతోషంగా ఉంది. ఒక 500 ఏళ్ళ చరిత్ర. సరే, మేమైతే పుట్టి కూడా నేను ఇప్పుడు 40+ ఉన్నా. సో ఇప్పుడు మా అదృష్టంగా భావిస్తున్నాం ఏంటంటే, ఇప్పుడు మా ముందల ఈ విగ్రహ ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట జరిగింది కాబట్టి చాలా ఒక పండుగ వాతావరణం నెలకొన్నదని చెప్పేసి అనుకుంటున్నామండి నిన్న.
సో అంటే 500 సంవత్సరాల నుంచి రాముని అంటే పుట్టిన స్థలంలో ఎలా అనిపిస్తుంది ఇది నిర్మించడం?
చాలా సంతోషం అండి, ఎందుకంటే అందరి కళ, దేశవ్యాప్తంగా ఇది ఒక కళ. ఎందుకంటే అయోధ్యలో ఏదైతే టెంపుల్ గురించి జరుగుతున్న వివాదం కావచ్చు కాబట్టి ఎన్నో సంవత్సరం జరుగుతుంది. ప్లస్ మొన్న మనకు ఆర్డినెన్స్ పాస్ అయ్యి మరి ఒక 2 ఇయర్స్, దాదాపు 2-3 ఇయర్స్గా వస్తుంది. వచ్చినాక కూడా ఇంత తొందరగా నిర్మాణం జరిగి మనం ముందరనే ఇప్పుడు ఈ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. అది అసలు చెప్పుకోవచ్చు, ఎప్పటికైనా మన పిల్లకైనా చెప్పుకునే చరిత్ర అది.
మరి అయోధ్య రామయ్య దర్శనానికి ఎప్పుడు వెళ్దాం అనుకుంటున్నారు?
నేను ఒక 1 మంత్ తర్వాత వెళ్దామని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నాను, ఫ్యామిలీతో తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను.
అయోధ్య రామయ్య దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి వసతులు అలాగే సదుపాయాలు కల్పిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అక్కడ యోగి గారు నిన్న మొత్తం న్యూస్ ఛానళ్ళలో మొత్తం చూస్తూనే ఉన్నారు. అంత జనాలు వచ్చిన తర్వాత కూడా మీకు అక్కడ ఎక్కడ ఏ లోటుపాటు జరగకుండా జరుగుతున్నది కాబట్టి ఖచ్చితంగా అన్ని వసతులు కలిగి ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నామండి అక్కడ.
అంటే కొన్ని రూల్స్ ఉంటాయి కదా, విఐపీస్ అవి ఇవన్నీ.
ఉండొచ్చు అండి, ఎందుకంటే ఇప్పుడు తిరుపతిలో కూడా ఎట్లయితే ఉంటుందో ఆడ కూడా అట్లా ఉంటుందేమో అని అనుకుంటున్నా. మేబీ అట్లా ఉండకపోతే బాగానే ఉంటుంది. అందరికీ ఒకటే అంటే దర్శనానికి ఒకటే ఒక విధంగా పెడితే బాగుంటుంది. మళ్ళీ విఐపి దర్శనాలని L1 అని, L2 అని, L3 అని చెప్పేసి దర్శనాలు ఇస్తే మళ్ళా పోయే ప్రజలకు ఇబ్బంది కలగకుండా చాలు అని చెప్పేసి అనుకుంటున్నానండి.
ఓకే అండి. సో అయోధ్య గుడి నిర్మాణం ఎలా అనిపిస్తుంది? నిర్మాణం
నిర్మాణం మేడం, ఎందుకంటే చెప్పుకోవచ్చు మేడం, దాని గురించి చరిత్ర చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవ్వరు ఊహించలేదు ఆ విధంగా కడతారని చెప్పేసి. కానీ నిన్న చూసిన తర్వాత నిజంగా రాముని యొక్క మందిరం ఇట్లనే ఉండని మన కోణంలో కట్టారు ఆ టెంపుల్. అదృష్టం ఏంటంటే హైదరాబాద్కి వెళ్ళి మన ఆయన చెక్కినైనా కూడా మన బోయినపల్లి సంబంధించిన వ్యక్తే. ఆయన పాదాలు కూడా అక్కడ ఇక్కడ ఉన్న చారి గారు ఎవరో చెప్పారు, ఆయన ఇక్కడ ఉన్నారు కాబట్టి చాలామంది చాలా కానుకలు పంపించారు. నేపాల్కి వెళ్ళి కూడా 11 ట్రక్కులు ఏమో వచ్చాయంట, అది కూడా న్యూస్ ఛానల్లో చూసినాము. సో
ఓకే, అంటే శ్రీరాముని భక్తుల విరాళాలతో రామ మందిరం నిర్మిస్తే అది ప్రభుత్వ డబ్బు అని తప్పుడు ఆరోపణలు చేస్తున్న కొంతమంది వ్యక్తులపై మీ అభిప్రాయం?
తప్పుడు సమాచారం అండి అది. ఎందుకంటే ఎవరి భక్తి అనేది వాళ్ళకే అండి, అది అందరికీ కావాలన్నా ఇప్పుడు ఎవరెవరు ఎన్నెన్నో కానుకలు సమర్పించుకురు కాబట్టి దాంట్లో తప్పు పట్టడం న్యాయం కాదని అనుకుంటున్నాం.
1000 సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉండేటట్టు కట్టిరు, ఎలా అనిపిస్తుంది?
కడతారు మేడం, ఇంకా ఉన్నదంటే దానికి ఇంకా వర్క్ చాలా పెండింగ్ ఉన్నది. విగ్రహ ప్రతిష్ఠ అనేది నిన్న చేసిరు కాబట్టి ఇంకా చాలా వర్క్ ఉన్నదంట. ఏం కాకముందు ఈ రకంగా ఉంది, కంప్లీట్ అయిన తర్వాత ఏ రకంగా ఉంటుంది అనేది చాలా మంది ఆలోచిస్తారు దాని గురించి.
Thank you.